కూడా ఈరోజు కూడా ఆ రోజు ఇప్పుడే కాదు ఎప్పుడైనా కానీ విద్య వైద్యం అనేది కూడా చాలా కూడా ముఖ్యమైనది. ఈ రెండు కూడా ప్రైవేటు పరం అవుతున్న దాన్ని ప్రైవేటు పరం కాకూడదు. విద్య కానీ వైద్యం కానీ, అది మెడికల్ కాలేజ్ విద్య కావచ్చు, లేకపోతే కావచ్చు వైద్యం, ఇవన్నీ కూడా ప్రభుత్వం తరపున ఉంటేనే సామాన్యుని కూడా అందుబాటులో ఉంటుంది, న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రోజు విద్యా వైద్యాన్ని కూడా ప్రభుత్వ పరంగానే తీసుకొని అన్ని స్కూల్స్ డెవలప్ చేసే కాకుండా హాస్పిటల్ డెవలప్ చేసే కాకుండా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కంటే ముందు కూడా కేంద్ర ప్రభుత్వం కానీ అప్పుడుండే రాష్ట్ర ప్రభుత్వం మూడో నాలుగో ఈ రాష్ట్రానికి పర్మిషన్ ఇస్తా అంటే కాదు అని చెప్పేసి ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం పైన పదిహేడు వైద్య కళాశాలను అటాచ్డ్ హాస్పిటల్ని కూడా తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. దానిలో ఐదు రెండు వేల ఇరవై మూడు అంటే కరోనా తర్వాత ఈ నిర్ణయం తీసుకొని కేవలం రెండు సంవత్సరాల్లోనే ఐదు మెడికల్ కాలేజీలు అనేది కూడా పూర్తి చేసి పూర్తిగా కూడా దాన్ని ప్రారంభం చేశారు కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు యొక్క అకాడమిక్ ఇయర్కి. రెండు ఒకటి ఒకటి వచ్చి పులివెందుల అవన్నీ కూడా రెడీ అయిపోయేటప్పుడు ఈరోజు అన్నీ కూడా పది మెడికల్ కాలేజీలను తీసుకొచ్చి దశల వారీగా కూడా ప్రైవేట్ పరం చేయడం చాలా అత్యంత దుర్మార్గమైనది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మేమే కాదు ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇది కేవలం వారికి దోచిపెట్టడానికి తప్ప మరోటి కాదు వారికి కావాల్సింది కూడా. ఈరోజు అంతగా చెప్తున్నారు కదా పీపీపీ విధానం మేలు, దీన్ని మెయింటైన్ చేయలేని. మళ్ళీ ఈరోజు అమరావతి రాజధాని కూడా మీరు నెత్తిపైన వేసుకొని లక్ష కోట్లు అప్పు తీసుకొని వచ్చేసి రైతుల నుంచి భూమిని లాక్కొని మేము ఐదు సంవత్సరాలు కాదు ఏడు సంవత్సరాలనే కాకుండా లక్ష కోట్లు కూడా చాలదు అని చెప్పేసి మీ నెత్తిపైన వేసుకునేవాళ్ళు ఈరోజు వైద్యం కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ కావచ్చు, మెడికల్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఆ కాలేజీలను తీసుకోవడానికి ఎందుకు మీరు చేయకుండా రాజధానిని కూడా మీ పీపీపీ విధానంలో చేసినారు? ఏమన్నా దాన్ని నెత్తనేసుకునే వాళ్ళు దీన్ని కూడా నెత్తనేసుకోవాల్సిన అవసరం ఉంది కదా. కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాం. అందుకోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రేపు ఈ యువజన స్టూడెంట్స్ గారి యొక్క ఆధ్వర్యంలో పెనుగొండ అంటే ఎక్కడ మెడికల్ కాలేజీలు ప్రారంభించి కొంచెం కట్టడాలు చేసి నిలబెట్టినారో అక్కడ పీపీపీ విధానంలో ప్రైవేట్ పరం చేస్తే అక్కడే కూడా పెద్ద ఎత్తున ధర్నా చేయాలని చెప్పేసి రేపు చేస్తున్నాం. మేమంతా కూడా వెళ్తున్నాం. నేను అందరి కోసమే అందరూ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన ప్లస్ స్టూడెంట్స్ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్య నిరసన కార్యక్రమానికి పెద్ద ఎత్తున కూడా ప్రజల్ని, ముఖ్యంగా యువకు యువకులను స్టూడెంట్స్ని కూడా పాల్గొనాలని చెప్పేసి పిలిపిస్తున్నాం.
ఈ ఆర్డిటికి సంబంధించి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు. ఒక వాళ్ళ ఒక స్పష్టమైన స్టాండ్ అనేది లేదు. ఉన్నే ఓ కేవలం ఓట్ బ్యాంక్ గురించే వాళ్ళు చేస్తున్నారు.
వా వాళ్ళు అక్కడ చెప్తున్నారు కదా, నేను కళ్యాణ్ దుర్గులో చేస్తున్న అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రంగయ్య నాయకత్వంలో చేస్తున్న దాన్నే అనేక రకాల దాన్ని నిలబెట్టాలని చెప్పేసి పాదయాత్ర అని చెప్పేసి అనేక అందు కూడా చేస్తుంది. అదేదో ఈ ప్రభుత్వం కాదు, ఇక్కడ ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులే, ఇప్పుడు స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు వాళ్ళే. కాబట్టి అవన్నీ ఏం కాదు, వాళ్ళకి స్టాండ్ లేదు, వాళ్ళ స్వార్థము, వారి తీసుకుని వారి యొక్క స్వలాభం తప్ప ఏం లేదు. అందుకోసం ఇప్పుడైనా కానీ వాళ్ళు శ్రద్ధ చేసుకొని అసెంబ్లీలోనే చేసుకొని వచ్చేసి వెంటనే తీర్మానం చేసుకొని, వెంటనే కావాలంటే అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారే చొరవ తీసుకొని, ఎందుకంటే లోకేష్ గారు కూడా అనుతులు చెప్పారు, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఢిల్లీకి కూడా పోయి వచ్చినామన్నారు పార్లమెంటు సభ్యులను, తర్వాత రాష్ట్రంలో ఉండే పార్లమెంట్ సభ్యులతో పాటు జిల్లా ప్రజలు అన్నీ కూడా ఏం లేదు, పార్లమెంటు కూడా అయిపోయింది, ఇంతవరకు రాలేదు, ఇదిగో అదిగో అని చెప్పేసి ఫ్రెష్గా చేసుకోమని చెప్పి ఇట్లా చెప్తూ కాలయాపన చేస్తున్నారు. వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారు, ఇంకా చేత కాదని చెప్పేసి ఇప్పటికే మూడు నెలలు నిధులు రాకపోయినా చేస్తామని ఆ పరిస్థితుల్లో అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం కూడా నిర్మిస్తాం, మెడలు వంచుతాం కూడా, తప్పకుండా కూడా తీసుకొని వస్తాం. అటువంటి సంస్థలను పోగొట్టం అది కావచ్చు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేది.